మా తమ్ముడికి, మా ఆయనకి, నాకు. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అనునాగిలో వీడియోస్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వ్లాగ్లో కూడా చాలా చేంజెస్ ఉంటాయి, ప్లస్ చాలా డేస్ వ్లాగ్స్ కూడా కలిపేసి పెట్టేశాను అనమాట. అండ్ ఇంకొకటి, చాలామంది నన్ను పెసరట్టు ఎలా వేస్తానో చూపించమని చెప్పేసి అడిగారు. సో అందుకని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. నేను ఎప్పుడు పెసరు గుళ్ళే తీసుకుంటాను, కానీ పెసరపప్పు ఎక్కువగా ఉంది, పాడైపోయిద్దేమో అని చెప్పేసి ఒక గ్లాసున్నర పెసరపప్పుకి అర గ్లాసు బియ్యం వేసాను, ఒక స్పూన్కి తక్కువ మెంతులు కూడా వేసాను. వీటన్నిటిని ఒకటికి 2 సార్లు కడిగేసి నానబెట్టేస్తాను అనమాట. అలా ఒక 4 to 5 hours అలా నాననిచ్చిన తర్వాత మిక్సీ పట్టేస్తాను అనమాట. అంటే లేదంటే ఓవర్ నైట్ అయినా నాననిచ్చేసి పొద్దున్నే మిక్సీకి వేస్తాను. సో అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది కూడా మొత్తం అయితే కడిగేసి నానబెట్టేస్తున్నాను. ఇది పలుకు పప్పు కాబట్టి, అంటే ఒక్క పప్పు ఏమంటారు ఇంకా, అంటే పప్పు గుళ్ళు కాదు కాబట్టి తొందరగా నానిద్ది అనమాట. సో ఎక్కువ టైం అయితే ఏం తీసుకోదు. అలా ఇంకా పప్పునైతే మొత్తానికైతే నానబెట్టేసాను. నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా నానిపోయి ఉందండి ఇదైతే. సో ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను. పొట్టు బాగా ఊడిపోయింది అనమాట. సో ఇంత పొట్టు అయితే ఊడకూడదు, పెసరపప్పులో పొట్టు ఉంటేనే చాలా బలం అనమాట. పెసరపప్పు అయినా కాదు, మినపప్పు అయినా కూడా. కానీ ఇది బద్దపప్పు అయ్యేసరికి పొట్టంతా వదిలేసింది. అందుకే ఇంకా ఊడిపోయిన పొట్టు వరకు అయితే కొంతవరకు తీసాను, కొంతవరకు అయితే అలా ఉంచాను అనమాట. మా తమ్ముడు వచ్చాడు పొద్దున్నే, ఇంకా వాడు మాట్లాడుతూ వీడియో తీస్తా ఉంటే నేను వాడితో మాట్లాడుతూ ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంటి పని ఎందుకు మొదలు పెట్టుకున్నావు అక్క, ఇప్పుడు అప్పు చేసి ఇదంతా చేసుకోవాలా, ముందు ముందు ప్లాన్ చేసుకోవచ్చుగా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండే. ముందు వాళ్ళ బావకి మంచి బండి కొనివ్వాలంట, అంటే వాడు వాళ్ళ బావని అలా చూడలేకపోతున్నాడు. మా ఆయన తెలిసి అంటే ఆయన బండి కొనుక్కోవాలి అని ఒక ఫీలింగ్ ఉంటుంది చూడండి బాయ్స్కి. అప్పటి నుంచి వెళ్ళి ఫస్ట్ బండి డిస్కవరీ, అలా అలా R15కి వచ్చాడు, అవెంజరు, బుల్లెట్ అలా తీసుకున్న ఆయన ఇప్పుడు జస్ట్ యాక్టివాతో సరిపెట్టుకొని అలా ఉంటా ఉంటే మా వాడు చూడలేకపోతున్నాడు. సో అందుకే సరదాగా అన్నాళ్ళండి, ఇంకా తీసుకుంటానరా ముందు ముందు తీసుకుందాంలే అని చెప్పేసి అయితే మా తమ్ముడికి చెప్పాను. పప్పునైతే చక్కగా మిక్సీ పట్టేసి సోడా ఉప్పును ఉప్పు అయితే కలిపేసి ఇంకా అట్లయితే వేస్తున్నాను అనమాట. మా ప్రిన్స్కి కూడా చాలా ఇష్టం పెసరట్లు అంటే. పల్లీ చట్నీ చేశానండి. ఇంకా అట్లయితే ఒక్కొక్కరికి వేస్తున్నాను, తింటున్నారు. దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు కూడా వేస్తూ ఉంటాను. ప్రిన్స్కి కదా ప్లేన్ అట్లయితే వేసి ఇచ్చాను అనమాట. ఆవిడ తినదు, అందుకనే ఇంకా ఆవిడ వరకు ప్లేన్ అట్టు వేసేసి మా తమ్ముడికి, మా ఆయనకి, నాకైతే ఇలా ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అవన్నీ అల్లం ముక్కలు కూడా వేసుకొని అయితే అట్లయితే వేసుకున్నాం. చాలా టేస్టీగా వచ్చాయి. మా తమ్ముడు చాలా ఇష్టంగా తిన్నాడు.
దొంగ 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 ఆగమా.
సరదాగా చట్నీ దగ్గర ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. సో అలా వాడు తెలియకుండా వేసుకుంటున్నాడు అన్నట్టుగా అలా అన్నాళ్ళండి. ఇంకా అందరికైతే అట్లేసాము, తిన్నాము. తర్వాత చిన్నది బ్యాంక్ పని ఉంటే ఆ ముగ్గురం కలిసి వెళ్ళి బ్యాంక్ పని అయితే చూసుకొని వచ్చామన్నమాట. బ్యాంక్ అని వెళ్ళాం కానీ పొద్దున 10:30కి వెళ్తే మధ్యాహ్నం ఎప్పటికో వచ్చామన్నమాట. ఇంక వంట చేసే టైం కూడా లేదు, అక్కడే టైం అంతా అయిపోయింది. మీ దగ్గర ఎందుకు దాపరికాలు కానీ లోన్ గురించి అయితే తిరుగుతున్నాం అనమాట. సో ఆ పని కోసం వెళ్తే మార్చి కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అయితే అన్నారు. అంటే ఇయర్ ఎండింగ్ వస్తుంది కదా, దాని గురించి అయితే ఆపారు. ఇంకొకటి మాకు గవర్నమెంట్ లోన్స్ అయితే రావండి, ప్రైవేట్గానే పెట్టుకుంటున్నాం. కొంచెం వడ్డీ ఎక్కువగానే పట్టిద్ది, కానీ ఏం చేస్తాం, అవసరం ఇంకా అలాంటిది. సో అక్కడైతే లోన్ తీసుకుంటున్నాము. ఆ బ్యాంక్ పని అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ బిర్యానీ తీసుకుని అయితే వచ్చామన్నమాట. తిన్నాము. మామూలుగా లేవండి ఎండలు మాత్రం ఫుల్గా స్టార్ట్ అయిపోయాయి, విజయవాడలో ఎక్కువగా ఉంటాయి. సో ఇంకా అలా రాగానే ఒక ముద్ద తినేసి చల్లగా డ్రింక్ తాగేసి పడుకున్నాము. సాయంత్రం లేసాక యథావిధిగా ఆకలేస్తూ ఉంటే పెసరపప్పు అదే పిండి ఉంది కదా, కొంచెం పిండి తీసుకొని నేను పెసర పునుగులు అయితే వేసాను. సూపర్ టేస్ట్గా వచ్చాయి. పొద్దున్న చేసిన పల్లీ చట్నీ కూడా ఉంటే అందులో ముంచుకొని అయితే అదే అందులో నంచుకొని అయితే తిన్నామన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎందుకో బాగా ఆకలేసిందండి నాకు, ఇంకా అందుకనే నేను తిన్నాను. ప్రిన్స్ అమ్మకు కూడా మా ఆయనకు కూడా పెట్టాను. మా తమ్ముడైతే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. వాడికి షిఫ్ట్స్ వైజ్ అనమాట. సో ఈవినింగ్ షిఫ్ట్కి అయితే వాడు వెళ్ళిపోయాడు. ఇంక ఇదైతే ఆ ఒక్కరోజు వ్లాగ్ అనమాట. అంటే 2 డేస్ అనుకోండి, ఈవినింగ్ ఒకటి మార్నింగ్ ఒకటి. తర్వాత నెక్స్ట్ డే అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళాం. మా ఫ్రెండ్ హిజ్రా అని చెప్పేసి చూడండి, ఇంతకుముందు మీకు వీడియోస్లో కూడా కనపడి ఉంటుంది అలివేలని. వాళ్ళ అక్క కూతురిది మీ ఫంక్షన్ అయితే అక్కడికి వెళ్ళాము. సో చాలామంది మేము ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి రెడీ అయ్యి వెళ్ళేది ఏదో ప్రోడక్ట్స్ కోసమే అలా రెడీ అవుతున్నాం అని చెప్తున్నారు, కానీ ఫంక్షన్స్కి వెళ్ళట్లేదని చెప్పేసి ఒకరు పెట్టారనమాట. ఒకళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పెట్టారు. అందుకని వాళ్ళకి చూపించినట్టుగా కూడా ఉంటుందని ఆ చిన్న ముక్క అయితే ఇందులో యాడ్ చేశాను. తర్వాత ఇది క్రాఫ్ట్ చేయించే ముందుకు లక్కీ గాడిది తల అలా దువ్వానమాట. ఆ పాటకి అపరిచితుల్లో ఒక సాంగ్ వస్తుందిగా, కుమారి అన్న సాంగ్, ఆ పాట పెట్టేసి వాడికి పంచగట్టి అలా తీయాలని చెప్పేసి హెయిర్ సెట్ అయిద్దా లేదని చెప్పేసి అలా దువ్వాను. భలే సెట్ అయింది. సో నా ఫీలింగ్ మీతో అయితే షేర్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ నీళ్లు పడతా ఉంటే లక్కీ గాడు పైపు చూసాడంటే కథ నీళ్లు పట్టాలి అన్న ఉద్దేశంతో వాడు వదలనే వదలట్లేడు. ఇంకా ఆడ అదొక చిన్న ముక్క అయితే తీసాను అనమాట.
ఇప్పుడే భోజనం అయిపోయిందండి. మా ఇంటి దగ్గర మాకు బాగా కావాల్సిన అతను చనిపోతే ఈరోజు 40 రోజు భోజనాలు. సో భోజనం చేసాము. అలాగే మా బామ్మర్ది గారికి ఒకరికి ఒంట్లో బాల ఎన్ఆర్ఐలో జాయిన్ చేస్తే వారి దగ్గరికని బయలుదేరా. అరే లక్కీగా ఇది ఒకటి బాగా వచ్చిందిరా నీకు. సో అక్కడికి వెళ్తున్నాం, వాడు కొద్దిగా ఒంట్లో బాగాలేదు అందుకని చెప్పేసి మంగళగిరి వెళ్తున్నాం.
తిన్నారా? నువ్వు అడుగు, తిన్నారా?
అడగరా అదిగా ఇంకా అదే అడగటం,
ఏం కూర? ఏం కూర?
అది కూడా అంతే. ఇంకా అలా అడగటమే అన్నీ. ఆ ఒక్క సైకిల్ ఎన్నో అర్థాలు వస్తాయి. సరే ఫ్రెండ్స్, ఇంక రోడ్డే ఆపుతున్నా ఫోన్.
తెలిసిన వాళ్ళు ఎన్ఆర్ఐలో అడ్మిట్ అయి ఉంటే వాళ్ళని అయితే చూడడానికి వచ్చామన్నమాట. చూసాము, పలకరించిన తర్వాత మేము వస్తూ ఉంటే లక్కీగాడు హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ని కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు ఆడుతానే ఉన్నాడు. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ కలిసారనమాట. వాళ్ళతో మాట్లాడైతే ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము.
Hi friends, good morning. 6:30కు లేచామండి ఈరోజు. 6:30 6:15 అయింది. లెగిచి వెళ్ళి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఏమే కొంచెంసేపు ఇద్దరం ఆ కష్టాలు ఈ కష్టాలు చెప్పుకొని,
వాటర్కి ఇబ్బంది అవుతుంది.
వేరే వాళ్ళు ఇల్లు కడుతున్నారు, అది ఇట్లా ప్లాన్ వేస్తే బాగుండు, ఇట్లా ప్లాన్ వేస్తే బాగుండు అని మనం ఏదో మంచి ప్లాన్ వేసిన వాళ్ళ ఫీల్ అయిపోయి కొంచెంసేపు మాట్లాడుకుని మంచి గుర్తుంది. కొంచెంసేపు అక్కడ కూర్చుని దగ్గుందని గుర్తొచ్చి మళ్ళీ ఇంటికి వచ్చేసి టీ పెట్టుకుంటున్నాము. ఈలోపు నా కొడుకు లేచాడు, మా మాట్లాడినట్టున్నాడు. హాయ్ చెప్పరా. ఎవడ్రే నా కొడుకు పొద్దు పొద్దున్నే ఫోన్ మొదలుపెట్టి హాయ్ అంటాడు అంటున్నావా? సరే ఇంకేముంది చూసుకొని మొత్తం. ఈరోజు బేబీ చిప్స్ పోసేస్తారు, ఇలా బెడ్ వేస్తారు. ఇక్కడ ఈ రూమ్ వచ్చింది, అక్కడ ఆ రూమ్ వచ్చింది, ఇక్కడ ఎలా ఉంటుంది, పైన ఏం ప్లాన్ చేసుకుందాం, పైన ఎలా ఉండాలి మనం, కింద మెట్లు ఎక్కడ దాకా వస్తాయి అని చెప్పేసి చిన్న చిన్న చర్చలు అయితే జరిగినాయి అనమాట.
మా మా మా
ఎప్పుడు లేనిది ఈ మధ్య పెందలా లెగిసిపోతున్నాము, ఇల్లు కడుతున్నారన్న ఆనందంలో. కొత్తలో అంతే ఉంటుందిలే అన్న అంటారా?
మా
సరే అది నిజమే అనుకోండి.
హాయ్ చెప్పమా.
సో బాగా దగ్గు ఉంది కదా, ఆ జుట్టు కూడా పీకించుకుంటున్నాను. జుట్టు ఇరవటం అంటారు. కొద్ది పర్లా ఈరోజు నిన్నటి మీద.
హాయ్.
కింద నేలకి పై నేలకి వచ్చేసి ఇలా ఊగుతుంది, ఇలా టే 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 మనం షాపింగ్ కాంప్లెక్స్లో చేతులు పెట్టి ఇలా గుద్దితే బాల్ని స్కోర్ పడిద్ది కదా, అది అలా ఎలా ఊగిద్ది, అలా ఊగుతుంది. సో అది కొద్దిగా అల్లం ఎక్కువ వేసి మిరియాలు ఎక్కువ వేసి పెట్టాలి.
Hi hi friends, hi friends, hi friends. ఓ hi చెప్పబోతే వచ్చింది. హాయ్ చెప్పు, హాయ్. ఏం దొంగ, ఏయ్ హాయ్ చెప్పు. నా కొడుకు మంచోడు కదా, నా చిన్న కొడుకే.
చాలే అమ్మా. మీరు వాళ్ళ అక్కని చూడండి ఎలా లేపుతుందో.
చేస్తుందా? బుజ్జు పెట్టు, బుజ్జు పెట్టు మా, బుజ్జు పెట్టు అక్కకి. గుడ్ మార్నింగ్ చెప్పు.
లే అక్కాను, ఏంది ఆశీర్వాదం ఇస్తున్నాడు తల మీద చేపెట్టి. ఓం దబడి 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 ఓం దీం దీం రామ్ రీం రోం గ్రీం గ్రీం they they రేం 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 రోం రామ్ రేం రోం రామ్.
లక్కీ అక్క లేయాను.
ఇప్పుడు దాకా లేపింది కోతి, కెమెరా చూసింది కదా.
మీ చెల్లి బుజ్జు పెట్టిందా నీకు? ఎందుకు తీసావు ప్రిన్స్ అమ్మా? లేసింది అది బావా, ఆడు పీకేస్తాడే తీయవానే.
ఏం కాదు
ఓయ్ గాయమవుతుంది ఇంకెక్కువ.
ఏమవుతుంది.
లక్కీ కదిలిచ్చే మాకు నాన్న. ఈ మధ్య లక్కీ చాలా కింద పడుతుందండి, చాలాసార్లు కింద పడుతూ ఉంది. సో నిన్న తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పానన్నమాట, ఇలా పడుతుందంటే నేలపాడు నేల సూపు ఏదో తగిలింది, అంతరం వేస్తారు, అది వేయించుకొని రమ్మని చెప్పేసి అయితే అడ్రస్ చెప్పారనమాట. వెళ్ళి అది ఒకటైతే వేయించుకొని రావాలి. ఫుడ్ కూడా చాలా ఇష్టంగా తినేది ఏంటో కానీ అసలు తిన్నే తినట్లేదు ఆమె. ఫుడ్ కూడా సన్నగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఈ క్రాఫ్ ఒకటి, ఇంక ఈ క్రాఫ్ చేయించాక ఇంకా సన్నగా కనబడుతుంది. నా వల్ల కావట్లేదు ఆమె చూడడానికి అయితే. కొత్తగా ఎవరు చూసినా కూడా వీడియోలో ఏంటి అంత బొద్దుగా ఉంటుంది, బయట ఏంటి ఇంత సన్నగా ఉందని చెప్పేసి అడుగుతున్నారు. సో కొంచెం అయితే చూసుకోవాలి, ముందైతే అది అయితే వేయించుకోవాలని చెప్పేసి అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి, వర్క్ రొటీన్. ఇవాళ మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి, చాలా పనులు చేయాలి, మంచి ఛాలెంజింగ్ వీడియో చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. కానీ ఇంటి పని మొదలు పెట్టడం అనేది మామూలు విషయం కాదండి, చాలా అంటే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఆ స్ట్రగుల్స్ అన్నీ నేను చెప్పలేను ఈ ప్లాట్ఫామ్ మీద, కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాం, చాలా బాధలు పడుతున్నాం మేమైతే. మెయిన్ వాటర్ కండి, వాటర్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది మీకు. ఇంకే అంటే నాను నాగిలో నిదానంగా వ్లాగ్స్ వస్తున్నాయి, కానీ వాటర్ ట్యాంక్ 1000 లీటర్ది అయితే తెప్పించేసాము. అమ్మా అమ్మ కాదు, మా అమ్మ కాదు. జుట్టు వేసాక ఎత్తుకుంటే ఇక్కడే కూర్చో, నా పక్కనే కూర్చో, ఇక్కడే నా పక్కనే ఉన్నావు. అక్కకి జుట్టేద్దామా? జుట్టేద్దామా అక్కకి? నీకేనానే బా బొచ్చుంది ఏ అమ్మకి జుట్టు అక్కకి. నాకే నాకే ఇగో ఇక్కడే అమ్మా, ఇక్కడే ఇగో ఇగో నిలబడు, నిల్చో. నాకే ఇదిగో ఇక్కడే నాకు నాకు నువ్వమ్మే నాకే ఇగో తిరుగు గబగబ వేస్తా. ఏ జుట్టేస్తున్నావా మమ్మీకి? 1000 లీటర్ల ట్యాంక్ దగ్గర ఆపాను కదా, ఇది ఫిబ్రవరి 8న వ్లాగ్ అండి. ఈ రోజు ఇవాళే పోస్ట్ చేసేసాను. ఎప్పటికప్పుడే ఇంకా పోస్ట్ చేద్దామని చెప్పేసి ఉన్నాయి పాతి అన్నీ అయితే మొత్తం పోస్ట్ చేసుకుంటూ వచ్చేసాను. ఈ వ్లాగ్లో మీరు ఒకటి గమనించారా? గమనించినట్లయితే అదేంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఒక మార్పు అయితే చేశాను, ఆ మార్పు ఏంటి అనేది మీరు గుర్తించినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నీళ్ళ విషయానికి వస్తే ఫిబ్రవరి 5న మాకు ట్యాంక్ అనేది వచ్చింది, 1000 లీటర్ల ట్యాంక్ పైన పెట్టించేసాం. 6న వాటర్ నింపాము, 7న తడిపేసాము. ఇంకా 7న ఈరోజు 8th, ఈరోజు ఇప్పటి వరకు కూడా వాటర్ అనేది రాలేదనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది. సో 1000 లీటర్ల ట్యాంక్ అయితే తెప్పించేసాము. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట ఆ ట్యాంక్ తెప్పించడం వల్ల. ఏంటి ఎందుకు అనేది ముందు ముందు అయితే మీకు చెప్పే రోజు వచ్చింది, ఖచ్చితంగా చెప్తానన్నమాట. సో ఇల్లు కట్టడం అనేది చిన్న విషయం కాదు, ఇంట్లో ఒక్కలే అనుకుంటే కాదు, సందులో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇల్లు కడుతున్నారు అనే దానికి ప్రిపేర్ అవ్వాలన్నమాట. వాళ్ళు ప్రిపేర్ అవ్వకుండా మనం కడితే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మోస్ట్లీ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్రిన్స్ అమ్మకైతే కొంచెం లైట్గా కాఫ్ వస్తుంటే వేడి నీళ్ళు అయితే కాసి ఆమెకి ఇచ్చేసాను అనమాట.
సో తనైతే తాగుతుంది. ఇంకా లక్కీ గాడికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న ఈ ఫుడ్కి సంబంధించిన వ్లాగ్ పోస్ట్ చేస్తే ప్రమోషన్ కోసం చేశాను అని చెప్పి చాలామంది పెట్టారు. ప్రమోషన్ అయితే ఓపెన్గా చెప్తాను, ఇది ప్రమోషన్ కాదు అని అంత డైరెక్ట్గా పెట్టాను అంటే అది ప్రమోషన్ కాదు. సో మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీకు పెట్టాను అనమాట. ఈ ప్రోడక్ట్స్ అయిపోయి నేను ఇప్పుడే తెప్పించాను. సో తెప్పించాను కదా అని మీతో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. మమా మేడ్ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకుంటారన్న ఉద్దేశంతోనే నేనైతే చెప్పాను. ఒకవేళ ఇప్పటికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాళ్ళ డీటెయిల్స్ అయితే మన షార్ట్ వీడియోలో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇక్కడ కూడా పెడితే నేను ప్రమోషన్ అని అనుకుంటాను, అందుకే మెన్షన్ చేయట్లేదు.
లక్
లక్కీ గడి ఫుడ్ తీసుకొని మా కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడ కడుతున్నారు కదా, అక్కడ కూర్చోబెట్టి తినిపిద్దామని. ఇంకా ప్రిన్స్ అమ్మ కూడా చెప్పులు వేసుకొని స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళింది. చాలా ఇష్టంగా తినిద్దండి. ఇంకా ఇక్కడ ఆడుకుంటూ తినిద్ది అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇంకా వాటర్ ట్యాంక్ వస్తుంది ఇక్కడ. సో అలర్ట్గా ఉన్నామన్నమాట. ఎందుకు ఏంటనేది ముందు ముందు చెప్తాను.
పిలు, పప్పాని పిలు, పప్పా పప్పా అను, గట్టి పిలు, పప్పా పిలు పిలు పిలు.
వాటర్ ట్యాంక్ వచ్చింది, పెద్ద తతంగం జరిగింది. ఇంకా అదంతా కంప్లీట్ అయ్యాక లక్కీగాన్ని తీసుకొచ్చేసి ఒక చెంబు నీళ్ళు పోసేసి పడుకోబెట్టేశాను అనమాట. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి ప్రిన్స్ అమ్మ కోసము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము కానీ వ్యూస్ లేవు అండ్ మంచి మంచి కంటెంట్ చేస్తున్నాం అయినా మంచి రెస్పాన్స్ లేదు, ఛానల్ ప్రమోషన్ చేయించుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా వాట్సాప్ నెంబర్ అయితే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒక్కసారి అయితే వాట్సాప్ చేయండి. సో మీ ఛానల్ ప్రమోషన్స్ చేయడానికి నేను ఉన్నాను. ఫ్రీ కాదండి, అమౌంట్ అయితే తీసుకుంటున్నాను. చాలామంది అమౌంట్ ఇచ్చినా కూడా ప్రమోషన్స్ చేయని వాళ్ళైతే ఉన్నారు. సో నాకు కూడా నా ఇంటికి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతోనైతే మళ్ళీ ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేశానమాట. ఒకప్పుడు నేను కూడా ఫ్రీ ప్రమోషన్స్ చాలా చేశాను. నేను మనీ మైండెడ్ అని చెప్పేసి ఒక్కరిద్దరు అన్నారు, ఒక్కరిద్దరే అన్నారు. So thank you so much అండి మీరు అర్థం చేసుకున్న దానికైతే. నా అవసరం కూడా ఉంది కాబట్టి నేను కూడా మీ ఛానల్ గురించి ప్రమోషన్ చేస్తాను కాబట్టి చేస్తాను, దానికి డబ్బులు తీసుకుంటున్నాను. దాంట్లో నా స్వార్థం ఉంది, మీ స్వార్థం కూడా ఉంది. ఫ్రీగా చేసినప్పుడు ఎవరు ఏం మాట్లాడలేదు, డబ్బులు అనేసరికి మనీ మైండెడ్ అంటున్నారు. So thank you so much అండి. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఇంకా దాని గురించి నేను ఏమీ అనదలుచుకోలేదు. ఇంకోటి, యూట్యూబ్లో ఎలా వీడియోస్ తీయాలి, ఎలా పోస్ట్ చేయాలి, అసలు ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది కూడా నేను ఒక కోర్స్ అయితే చేశాను అనమాట. 2 అవర్స్ పైనే ఉంటుంది అది కోర్స్ అయితే. అది కూడా కోర్స్ తీసుకుందాము అనుకునే వాళ్ళకైతే నాకు వాట్సాప్ చేయండి. సో కోర్స్ వివరాలు కూడా చెప్తాను. అండ్ ఇప్పటి వరకు ప్రమోషన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా thank you so much అండి. మీ కమింగ్ బ్లాగ్స్లో మీ కూడా వస్తాయి ఛానల్ ప్రమోషన్స్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేసినందుకైతే thank you so much. ఇంకా నా దగ్గర కోర్స్ తీసుకొని ప్రమోషన్స్ చేయించుకొని సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు చూస్తే నా పాత ఈ వ్లాగ్స్ చూసిన వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది, చాలామంది ఉన్నారు సక్సెస్ అయ్యి కోర్స్ తీసుకొని సక్సెస్ అయిన వాళ్ళది మాత్రం నేను మెన్షన్ చేయను. ఇప్పుడు కూడా మీరు నా దగ్గర కోర్స్ తీసుకుంటే నా వల్లే వీళ్ళకి 1,00,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, వీళ్ళకి ప్లే బటన్ వచ్చింది, వీళ్ళు నా వల్లే సక్సెస్ అయ్యారని నేను ఎక్కడా చెప్పను. అది వద్దు నాకు, నేను అలా అయితే ఏం చెప్పను. సో ట్రస్ట్ చేసి వచ్చే వాళ్ళకైతే డెఫినెట్లీ మంచి జరిగిద్ది. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కోర్స్ తీసుకుందాం అనుకుంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ప్లీజ్ పర్సనల్ చాట్ అయితే చేయొద్దండి, ఇది నా రిక్వెస్ట్. పర్సనల్ చాట్ అయితే చేయొద్దు, అసలు అంత టైం కూడా లేదు నాకు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంటి టెన్షన్ అయితే చాలా ఉందండి నాకు, ఆ టెన్షన్తోనే వంట కూడా చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది అనమాట.
అండ్ కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. పిల్లల్ని చూసుకోవడం, ఆమెకు లంచ్ ప్రిపేర్ చేయడం, మా ఆయన అంతకన్నా డబల్ చేస్తున్నాడు నాకన్నా ఎక్కువ. ఎందుకంటే బయట కూడా తిరిగి ఆయన ఆ పనులు కూడా చూసుకొచ్చుకొని వీడియోస్ తీస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. ఇద్దరం చాలా బిజీ అయిపోయినాం, కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వలేకపోతున్నాము. ఆయన వీడియోలో ఆయన చెప్పుకొచ్చాడు, నా వీడియోలో నేను చెప్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఒక్క ఇల్లు అనేది కంప్లీట్ అయిపోతే, ఈ 4 మంత్స్ అయిపోతే లక్కీగాడు కొంచెం పెరుగుతాడు, మా సొంత ఇంట్లో మేము ఉంటాము హ్యాపీగా. మీకు అందరికీ కామెంట్స్కి రిప్లై ఇస్తూ మా హ్యాపీ లైఫ్ని లీడ్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఆ రోజు అయితే ఎంతో దూరంలో లేదు, తొందరగానే ఉంది. సో ఆ రోజు కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాను. ఆ ట్యాంకీ వచ్చింది కదా, దానికి సంబంధించింది చిన్న ఇష్యూ అయితే జరిగింది. ఆ టెన్షన్లోనే ఉన్నాను, అందుకే మొహం అంతా అలా ఉంది. ఇంకా ఎట్లా ఒకట్లా నా వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఆ విషయం నాకు చెప్పాలి అని ఉంది, మీతో షేర్ చేసుకోవాలని ఉంది, కానీ మళ్ళీ ఎందుకులే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద వద్దులే అన్న ఇదితోనైతే ఆగిపోతున్నాను. బట్ చెప్పే రోజు వచ్చిద్దేమో చూడాలి. ఇంకా ప్రిన్స్ అమ్మనైతే ఆ కూర పొయ్యి మీద వేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆమెను తీసుకొని అయితే వచ్చానమాట. ఎందుకంటే లేట్ అయిపోయింది ఫుడ్ ప్రిపేర్ చేయడానికి, మళ్ళీ అందరు తింటూ ఉంటే ఆవిడ చూస్తూ ఉంటుంది అని చెప్పేసి తీసుకొని వచ్చేసాను అనమాట లంచ్ టైంలో. ఇంకా తినిపించేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఆమెను పంపించేద్దామని చెప్పేసి అయితే టమాటా పచ్చడి చేస్తున్నాను. టమాటాలు కూడా లేవన్నమాట, బయటికి వెళ్ళి కొనుక్కొచ్చి అవి కూర పొయ్యి మీద వేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆమెను తీసుకొని వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే ఉడికిపోయినాయి, చల్లారుదాయని ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇంకా కొత్తిమీర కరివేపాకు అవన్నీ కడుగుతున్నాను. ఇక కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మకి చెప్పాను చెల్లి వచ్చిద్దేమో చూడమ్మా అని చెప్పేసి, ఈవిడొచ్చి నాతో మాట్లాడుతూ ఉంది. ఇంకా నువ్వు వెళ్ళు ముందు అని చెప్పేసి ఆమెకు చెప్పే లోపే లక్కీ కాడ అక్కడికి వేడి వేడి గిన్నె అక్కడ కింద పెట్టాను కదా, అక్కడికి వెళ్ళబోయాడు అనమాట. నాకెందుకో మైండ్లో తట్టింది ఆమె వెళ్ళిద్దేమో అని చెప్పేసి అనుకుంటూ అలా చూశాను. ఆవిడ అప్పటికే వెళ్ళిపోతూ ఉందన్నమాట. గట్టి కేకేశాను, అలా ఆగిపోయింది. పరిగెత్తుకొని వెళ్ళి ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా దేవుడు నా అందున్నాడు. అసలు ఎంత వేడి వేడిది తెలుసా అండి, చాలాసేపటి నుంచి పొయ్యి మీద ఉంది. ప్రిన్సెస్ స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి అంతవరకు కూడా పొయ్యి మీదే ఉండే, చాలా భయమేసింది. ఆమె బెడ్రూమ్లోకి రాదని బెడ్రూమ్లో పెట్టాను, ఆమె హాల్లో ఉండే. ఇంకా అంతే, టైం బాగోనప్పుడు ఎక్కడోళ్ళు ఎక్కడ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళిపోతారనమాట. ఇంకా మిక్సీ జార్లోకి కొన్ని పల్లీలు వేయించినవి ఉంటే అవి అయితే వేసేసాను, చిన్నులపాయలు జీలకర్ర వేసేసాను. ఇంకా మా ప్రిన్స్ టమాటా పచ్చళ్ళలోకి ఆమ్లెట్ అడిగింది. నేను అప్పడాలనుకున్నాను, కానీ ఆమె అడిగింది కదా, ఆమె అడిగింది చేసాం అనుకోండి ఒక ముద్ద ఎక్కువ తింటుందన్న ఇదితోని ఇంకా ఆమ్లెట్లు వేస్తున్నాను అనమాట.
అప్పడాలు కూడా వేపుకున్నాను, ఎందుకంటే నేను అప్పడాలు అని ఫిక్స్ అయి ఉన్నాను కదా, అవి కూడా వేపి ఉంటే కొంచెం తినాలనిపించింది. ఇంకోటి ఈరోజు నేను చేసిన టమాటా పచ్చడి అనేది ఇంటి పనికి వచ్చారు కదా, వాళ్ళకు కూడా వేసి ఇచ్చానమాట.
నా వంట ఎలా ఉంటుందో టేస్ట్ చేపిద్దామని. ఇంకోటి అక్కడికి పనికొచ్చిన అక్క వాళ్ళకి మిక్సీ లేదనమాట. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనులు చేసుకుంటున్నారంట. సో మిక్సీ లేదు, అందుకే పచ్చళ్ళు ఎక్కువ చేయను, కూరలే చేస్తానంది. సో అందుకే పచ్చడి అయితే చేసి ఇచ్చానమాట. ఇంకా ప్రిన్స్ అమ్మకైతే ఆమ్లెట్ కోసం ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. పని అయితే చేసుకుంటున్నాను కానీ ఏంటి ఇప్పుడే స్టార్ట్ అయింది అసలు పని అనేది, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా చిన్న చిన్నగా వస్తూ ఉన్నాయి, ఏంటి ముందుకెళ్ళిద్దా లేదా, ఇంకెలాంటి తలెత్తుతాయి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. మా ఆయన వచ్చాడు, ఇంకా ఆయన చెప్తున్నారు ట్యాంకీ వచ్చింది కదా వాటర్ నింపేసాను, ఎక్స్ట్రా ఉన్న వాటర్ కూడా పైన ట్యాంకీలోకి ఎక్కిచ్చేసాను, ట్యాంకీని తీసేస్తున్నాను, తీయమని చెప్పేసాను అన్నాను అని అన్నారు. ఇక్కడ ఒక చిన్న డైలాగ్ అన్నాను, ఆ ఓన్ ఒరిజినల్ డైలాగ్ అయితే మీకు వినిపిస్తాను వినండి. అది ఎందుకన్నాను ఏంటనేది ఎవరైనా గెస్ చేయగలిగితే, దేనివల్ల అసలు ఈ టాపిక్ అంతా మాట్లాడుతున్నాను అనేది ఎవరికైనా అర్థమైతే కూడా ఖచ్చితంగా గెస్ చేసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే సపోర్ట్ వల్ల మా వీడియోస్ని ఫుల్గా చూడడము అండ్ లైక్ చేయడం, కామెంట్ చేయడమే. సో తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు యూఎస్ నుంచి వెళ్ళి అండ్ దుబాయ్ నుంచి వెళ్ళి ఇలా కామెంట్ చేసేవాళ్ళు, మెసేజ్ చేసేవాళ్ళు, ఇన్స్టాలో నాతో టచ్లో ఉన్న వాళ్ళంతా మన వీడియోస్ని చూస్తారు కానీ స్కిప్ యాడ్ వచ్చినా కూడా స్కిప్ చేయరంట. నాకు అట్లా ఒక రూపాయి వస్తుంది అని చెప్పేసి ఆ విషయాన్ని కూడా నాతో షేర్ చేసుకున్నారు. Thank you so much అండి. ఇంకా స్కిప్పబుల్ వచ్చినా మీరు స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ వ్లాగ్ ఎండ్ వరకు చూస్తే నాకు పెద్ద సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే.
ఇంకా భూమి పూజ వీడియో పెట్టినప్పుడు పూజకి మీ అమ్మ నాన్న ఎందుకు పిలవలేదని చెప్పేసి అన్నారు. నాకు ఎక్కువ సెంటిమెంట్ గుమ్మాలు ఎత్తడం అండి. గుమ్మాలు ఎత్తేటప్పుడు మా అమ్మ నాన్న పిలుచుకుందాం అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. సో మా నాన్న ఇప్పుడు అప్పుడంటే 2 సార్లకు రావడం కుదరదు, అందుకే గుమ్మాలు ఎత్తే రోజు పిలిపిద్దాం అని చెప్పేసి అయితే ఇంకా వెయిట్ చేస్తున్నాను. అది కూడా దగ్గరలోనే ఉందండి, మేబీ మండే రోజు అవ్వచ్చు అనమాట.
ఇంకా ఎండ పళ్ళు గురు.
సో అప్పటికల్లా మా నాన్న మా అమ్మ కూడా వస్తారు.
హాఫ్ ట్యాంక్ నీళ్ళు మొత్తం పైకి హాఫ్ ట్యాంక్ పైకి ఎక్కిద్దామా వాడికి అందులోకి నాకు అది అర్థం కావట్లేదు.
ఒకవేళ మా నాన్న మా అమ్మ ఇద్దరు రావడం కుదరకపోయినా కూడా మా అమ్మ అయితే ఖచ్చితంగా వచ్చిద్ది అనమాట.
కక్కుర్తి చింపించి పై ట్యాంక్ పట్టి తర్వాత వాటర్ వచ్చి అది తడపగా.
ఇందాక ఒక డైలాగ్ అన్నాను కదా, అదేంటో వినండి, క్లియర్గా పెడతాను ఇక్కడ.
రేపు అది బెడ్ వేస్తున్నారుగా, మళ్ళీ రేపటికి కావాలి. ఈ రాకపోతే మళ్ళీ రేపు తడపడానికి ఉండదు.
మా ట్యాంక్ అలా ఉంచేస్తే ఏమైంది?
ఉంచేద్దాం అలాగా.
ఉండని ఎవరే బాబు అనేది. ఇంకా వాళ్ళు ఇల్లు కట్టుకోరా చూడము మనం.
మా పక్కన ఇల్లు పడలేదు కాబట్టి మాకు చాలా సేఫ్ అయ్యాము. ఒకవేళ పడుంటే మాత్రం ఇంకెంత ఇబ్బందులు పడేవాళ్ళమో. మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాం అనమాట. ఒక ఇసుక వస్తున్నా, కంకర వస్తున్నా, నీళ్ళ ట్యాంక్ కావాలన్నా, ఒక్క పూట నీళ్ళ ట్యాంక్ అండి పెట్టింది, దానికి ఎంత రచ్చ రచ్చ చేస్తున్నారంటే అసలు మెంటల్ టెన్షన్ చాలా వచ్చేస్తుంది. నాకు బీపీ డౌన్ అయిపోతుంది అనమాట.
గట్టిగా మాట్లాడడానికి కూడా ఎవరి సపోర్ట్ లేదు. మనం అంటే అందరికీ వచ్చింది ఆ రోజు, ఎవరికి రాదని కాదు, ప్రతి ఒక్కరికి వచ్చింది ఆ రోజు. మరి వాళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు ఏంటో తెలీదు, నోరు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం ఉన్నట్లు అంటున్నారనమాట. సో చూస్తున్నాము, ఓపిక పడుతున్నాము. ముందు ముందు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లియర్గా చెప్తాను. కొంచెం కొంచెం అంటే కొంచెం అయితే ఇబ్బంది పడుతున్నాం అనమాట. ఎట్లా ఒకట్లా సక్సెస్ఫుల్గా మేమైతే కట్టేసుకొని మా ఇంట్లోకి మేము వెళ్ళిపోవాలని అయితే అందరూ అనుకోండి, అందరూ ప్రేయర్ అయితే చేయండి. ఇంకా నా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. మిక్సీ కూడా పట్టేశాను. మేము మా కోసము ఇంకా అక్క వాళ్ళకు కూడా ఇవ్వడానికి అయితే ఒక బౌల్లో విడిగా అయితే తీసాను అనమాట పచ్చడి. అంతా బాగుంది కానీ నిన్నటి వీడియోలో అన్నట్టు ఉప్పు అయితే తగ్గిందనమాట. మళ్ళీ ఉప్పు కొంచెం వేసి అయితే కలిపేశాను. ఆమ్లెట్లు కూడా రెడీ అయిపోయాయి. లాస్ట్కి వేసిన ఆమ్లెట్ అయితే సిమ్లో పెట్టేసి అలా వేగనిస్తున్నాను. ఫస్ట్ వేసిన ఆమ్లెట్ హడావిడిలో మెంటల్ టెన్షన్లో అదైతే మాడగొట్టేశాను. మరీ అంత ఏం మాడలేదు, తినొచ్చు, కొంచెం మాడినట్టుగా అయిపోయింది. ఇంకా సెకండ్ ఆమ్లెట్ అయితే సిమ్లో పెట్టి వేయించుకున్నాను అనమాట. వంట అయితే రెడీ అయిపోయింది హడావిడిగా. ఇవాళ ఇది వ్లాగు 1 o'clockకి కంప్లీట్ అయిపోతే 2 కల్లా వాయిస్ చెప్పేసి అప్లోడ్ పెట్టేశాను. అప్లోడ్ పెట్టడానికి కూడా మాకు నెట్ కూడా సహకరించట్లేదు.
అందుకే మధ్యాహ్నం వరకే వ్లాగ్ తీసేసి అదైతే అప్లోడ్ చేసేసాను అనమాట, వాయిస్ ఓవర్ చెప్పి మరి. సో ఎప్పటికప్పుడే క్లియర్ అంటే పోస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు బ్రష్ చేస్తున్నానండి. పొద్దునంతా ఆ తతంగమే సరిపోయింది. బ్రష్ చేసి ఇంకా వంట అంతా కంప్లీట్ అయింది కదా, నలుగురం కూర్చొని అలా కడుపు నిండా అయితే తిన్నామన్నమాట. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేము ఏమైనా తెలియక ఏమైనా చేస్తున్నా కూడా మీ వాల్యుబుల్ సజెషన్స్ మాకు చెప్తారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సజెషన్స్ కూడా మాకు చెప్పండి. మీ సజెషన్స్ కూడా నాకు ఇంపార్టెంటే. అండ్ కోర్స్ గురించి కూడా మర్చిపోమాకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాట్సాప్ చేయండి. వాట్సాప్లో కూడా రిప్లై లేట్గా రావచ్చు కానీ రిప్లై మాత్రం పక్కా ఇస్తాను. సో వాట్సాప్లో అయితే నాకు మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం అసలు మీకు కలవవు, కాల్స్ కూడా అటెంప్ట్ చేయట్లేదండి. మెసేజ్లే చూసుకొని నాకు వీలున్నప్పుడైతే రిప్లైస్ ఇస్తున్నాను అనమాట. సో అవి కూడా ఇస్తున్నాను కాబట్టి కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. బట్ ప్రతి కామెంట్ నేను చదువుతున్నాను ప్రామిస్గా. రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఒకరికి రిప్లై ఇచ్చి ఒకరికి రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ హర్ట్ అవుతారుగా, అందుకే రిప్లై అయితే ఇవ్వట్లేదు. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్.